Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మేమైతే దీపావళిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎవ్రీ ఇయర్ మాకు షాప్లో అమ్మవారి పూజ చేసుకుంటాం. ఈ ఇయర్ కూడా చేసుకున్నాం, చాలా బాగా అనిపించింది. మీరందరూ దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో కామెంట్ చేసేసేయండి. మేమైతే ఇంకా షాప్లో ఈవినింగ్ చేసుకున్నాం అనమాట పూజ. ఇట్లా కలశం పెట్టి అమ్మవారికి మిగతావన్నీ పెట్టి, ఎవ్రీ ఇయర్ కొంచెం గోల్డ్ పెట్టి అమ్మవారికి పూజ చేస్తాము. మామూలుగా అయితే అందరూ దసరా రోజు చేసుకుంటారు, కానీ మేము ఎవ్రీ ఇయర్ దీపావళికి షాప్లో పూజ చేసుకుంటాము. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి పూజ కాబట్టి మేము దీపావళి రోజే చేసుకుంటాము. ఇంకా ముందు రోజే మా బావ అయితే షాప్ మొత్తం క్లీన్ చేసి నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాడు. ఎందుకంటే మళ్ళీ ఆ రోజు అంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టుకొని, ఇంకా దీపావళి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా అన్ని పువ్వులు, పండ్లు, స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చి అమ్మవారి ఫోటోకి ఇట్లా మంచిగా తూడ్చి చేసి ముందు రోజే అన్నీ రెడీగా పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే మళ్ళా ఆ రోజు చాలా లేట్ అయిపోతుందని, పూజ అయ్యేసరికి 1 అవర్ పట్టింది. అందుకని అన్నీ అప్పుడే అంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దీపావళి రోజు మార్నింగ్ నుంచి వెళ్ళి ఈవినింగ్ వరకు ఫుల్ పని. ఇంట్లో కూడా అంటే షాపుని మొత్తం టేక్ ఓవర్ చేసేస్తాం కాబట్టి డెకరేట్ చేయడానికి పువ్వులు తీసుకొని అవన్నీ గుచ్చడానికి హాఫ్ డే పట్టింది. నేనైతే మా బావకి ఒక్క హెల్ప్ కూడా చేయలేదు. ఎందుకంటే ఇంట్లో పని, హన్నుని చూసుకొని, హన్నుకు తినబెట్టి, మా పని చేసుకొని మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకునేసరికి చాలా టైం అయింది. అదే పని నాకు సరిపోయింది. షాప్కి డెకరేట్ చేయడానికి పువ్వులు మొత్తం 2 kgs, 2.5 kgs ఒక్కడే మొత్తం వాటిని అన్నిటిని పూలదండలు కట్టేసుకున్నాడు. ఇంకా ఆ తర్వాత మళ్ళా మామిడాకులు కూడా పెడతాం కాబట్టి అవన్నీ కూడా కుచ్చిండు మా బావనే. మళ్ళీ ఇంట్లో ఇంటికి గేట్కి అన్ని డెకవర్ మా బావనే చేసిండు. ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్ ఇంకా షాప్కి వెళ్ళిపోయి నేను వెళ్ళేసరికి కూడా అన్నీ రెడీ చేసుకుండు. ఇలా కలుషం పెట్టేసి పూలదండలు, పువ్వులు, షాప్లో ఉన్న అన్ని ఆయుధాలకు గిట్లా మా బావనే మొత్తం చేసేసుకుండు. మేము పూజ టయానికి వెళ్ళినాము, ఎందుకంటే ఫుల్ క్రౌడ్, ఎక్కడ చూడు పటాకులతో మొత్తం. Hannu బయటకు వెళ్తే చాలు బాంబుల సౌండ్కి భయపడుతుండని చెప్పి కరెక్ట్ పూజ టయానికి వెళ్ళినాము. పూజ టయానికి వెళ్ళేసరికి ఇంకా మా బావ పూజ స్టార్ట్ చేసిండు. పూజ అయిపోయేసరికి కూడా గంట పట్టింది. దగ్గర దగ్గర 40 మినిట్స్ పూజనే అయ్యింది. అవన్నీ చేసిన తర్వాత ఇక మంచిగా దండం పెట్టుకొని మా బావ ఇక ఫైనల్గా హారతి ఇచ్చేస్తుండు దేవుడికి. దేవుడికి ఫస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ షాప్లో ఉన్న అన్ని ఐటమ్స్కి ఇస్తాడు. ఎందుకంటే మనము సంవత్సరానికి ఒక్కసారి ఆయుధాలకి పూజ కంపల్సరీ చేయాలంట. అంటే సంవత్సరం అంతా బాగుండాలని ఆ రోజు చేసుకోవాలి కాబట్టి అన్నిటికీ చేస్తుండు. పంతుల కంటే ఎక్కువ మా బావ పూజలు బాగా చేస్తాడు. మా ఇద్దరిలో అయితే ఎక్కువ దేవుడి మీద భక్తి ఉండేది మా ఆయనకే. ఎందుకనంటే ఏమో మొత్తానికి తెలియదు కానీ నాకంటే ఎక్కువ దేవుణ్ణి నమ్మి చేసేదంటే అన్నిటికీ దేనికి ఏమైనా అమ్మ చూసుకుంటుందని ముందుకు నడిచేది మా బావనే. నేను అంతగా కాకపోయినా నేను చేస్తా, కానీ మా బావ అంత మాత్రం చేయలేను. ఫైనల్గా మా షాప్ని ఇట్లా డెకరేట్ చేసినాము. మొత్తానికి పూజ కంప్లీట్ చేసిండు మా బావ. ఆ రోజే మేము దసరా రోజు వెహికల్స్కి కూడా మేము ఏం చేసుకోము, దీపావళి రోజే మా బండ్లకి కూడా పూజ చేసుకుంటాం అన్నమాట. ఈరోజు ఈ ఇయర్ ఎక్స్ట్రా మా Hannu సైకిల్ కూడా యాడ్ అయింది. అమ్మవారికి ఎంతో కొంత కొంచెం గోల్డ్ పెట్టి పూజ చేయాలంటారు కదా, ఎందుకు చేయాలి అంటారు, అమ్మవారికి కొంచెం ఎందుకు బంగారం పెట్టాలంటారు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మేమైతే లాస్ట్ ఇయర్ చిన్న రింగు పెట్టినాము. ఈ ఇయర్ మాత్రం గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి చిన్న చెవు రింగ్ తీసుకున్నాము. మొత్తానికైతే కొంచెం గోల్డ్ పెట్టి పూజ కంప్లీట్ చేసిన. పూజ అయిపోయిన తర్వాత ఫైనల్గా మా మామయ్య అయితే గుమ్మడికాయ మొత్తం షాప్కి చూపించి గుమ్మడికాయ కొట్టిండు. లాస్ట్ ఇయర్ మాత్రం Hannu 2 months baby, అప్పుడు కూడా లాస్ట్ పూజ టైంకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఇయర్ కొంచెం పెద్దగా అయ్యిండు Hannu, కానీ ఇంకా బాంబులకి భయపడుతున్నాడు అన్నట్టు. ఆ సౌండ్స్కే మొత్తం భయపడుతూ ఇరిటేట్ అవుతుండు. అందుకనే ఇంకా ఎక్కువసేపు ఏం లేము అక్కడ, పూజ అయిపోయేదాకా ఉండి వచ్చేసినాం. పూజ అయిపోయేసరికి 1 అవర్ పట్టింది. అయిపోయిన తర్వాత మా మామయ్య ఇలా షాప్కి దిష్టి తీసి గుమ్మడికాయ అయితే కొట్టిండు. మొత్తానికైతే ఫైనల్గా పూజ కంప్లీట్ అయింది. షాప్కి దిష్టి తీయడం అయిపోయింది. ఇంకా ఫైనల్గా తెచ్చిన అవన్నీ స్విచ్ బోర్డులో క్రాకర్స్ అయితే మొత్తం పేల్చినాం అక్కడే. దీపావళి టైంలో బాగా అనిపించేది అంటే ఈ క్రాకర్స్ బాగా వెలిగించాలి, మంచిగా అనిపిస్తుంది. మా Hannu మాత్రం దూరం ఉండి చూస్తుండు, మస్తు భయపడుతుండు, ఎందుకంటే అవి మంటలేమో అని ఫీల్ అవుతుండు. గివి కాల్చేటప్పుడు అయితే నేను హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతూ మరి వీటిని కాలుస్తున్న. క్రాకర్స్ టైపే ఉన్నాయి కానీ అవి క్రాకర్స్ మాత్రం కాదు. హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతూ మా హన్నుకు చూపిస్తూ కాల్చిన. ఇంకా మా అల్లుడు కోడలు లేరు, ఎవ్రీ ఇయర్ వాళ్ళు కూడా వస్తారు. ఈ ఇయర్ రాలేదు, ఫీవర్ వచ్చింది పిల్లలిద్దరికి. మంచిగా సరదాగా ఇవి క్రాకర్స్ కాల్చేటప్పుడు అయితే అందరం ఎంజాయ్ చేస్తాం, మంచిగా అనిపిస్తుంది. షాప్ దగ్గరనైతే మొత్తం అక్కడ పెట్టిన బాంబులన్నీ కాకుండా కొన్ని మాత్రమే అక్కడ కాల్చినాం. మిగతావి ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర కాల్చిండు మా బావ. మిగతావైతే కొన్ని ఇంటి దగ్గర కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. మంచిగా అనిపించింది ఈ ఇయర్ దీవాళి, ఎందుకంటే Hannu కొంచెం పెద్దగా ఉన్నాడు కాబట్టి. మా Hannu మాత్రం నేను ఏది చేస్తే అదే చేస్తాను, నా వెనకాలే ఉంటాడు. నేను కాల్చిన తర్వాత మా బావ కూడా కాల్చిండు క్రాకర్స్ అన్నింటినీ. ఇట్లా సెలబ్రేట్ చేసుకొని ఫైనల్గా అయితే మంచిగా దేవుడికి దండం పెట్టుకొని రిటర్న్ వచ్చేసినాం. ఫస్ట్ మమ్మల్ని నన్ను హన్నునైతే ఇంటి దగ్గర వదిలేసి మా బావ పోయి మళ్ళీ Hannu వెహికల్ ఇట్లా అవన్నీ తీసుకొని వచ్చాడనమాట. ఫైనల్గా అయితే మేమైతే దీపావళిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి. నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Please subscribe to my channel. Thank you for watching.